సంచలనం సృష్టించిన ఢిల్లీ మద్యం పాలసీ మనీలాండరింగ్ కుంభకోణం కేసులో అరెస్టైన Kalvakuntla Kavithaకు ఇప్పట్లో ఊరట లభించే అవకాశాలు కనిపించట్లేదు. ఆమె ఇబ్బందులు మరింత పెరిగాయి. ఒక వంక బెయిల్ కోసం ఆమె ప్రయత్నాలు సాగిస్తుండగా మరో వంక కొత్తగా సప్లిమెంటరీ ఛార్జిషీట్ సైతం దాఖలైంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఆమెపై కొత్తగా ఈ సప్లిమెంట్ ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఇందులో కవితతో పాటు మరో నలుగురు పేరును చేర్చారు. ఇదే కేసుతో సంబంధం ఉన్న మరో నలుగురు దామోదర్ శర్మ, ప్రిన్స్ కుమార్, చన్ప్రీత్ సింగ్, అరవింద్ సింగ్లపై గతంలోనే ఛార్జిషీట్ దాఖలైంది. సప్లిమెంటరీలోనూ వారి పేర్లు నమోదయ్యాయి. సప్లిమెంటరీని పరిగణలోకి తీసుకుంటే ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం మనీలాండరింగ్ కేసులో మొత్తం మీద ఎనిమిది ఛార్జిషీట్లు దాఖలయ్యాయి. ఢిల్లీ మద్యం పాలసీ మనీలాండరింగ్ కేసులో తొలిసారిగా మార్చి పదిహేనవ తేదీన అరెస్ట్ అయ్యారు కవిత. అప్పట్లో ఈమెపై ఈడీ అధికారులు ఛార్జిషీట్ నమోదు చేశారు. అరవై రోజుల లోపల నిందితులకు శిక్ష పడకపోతే మళ్లీ కొత్త ఛార్జిషీట్ను ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఈ నెల పదిహేనవ తేదీ నాటికి దీని కాల వ్యవధి ముగిసినందున అంతకంటే ముందే కొత్తగా ఛార్జిషీట్ పెట్టారు. తాజాగా దానికి అనుబంధ ఛార్జిషీట్ను జత చేశారు. దీనిపై తాజాగా Delhi High Court వాదనలను ఆలకించింది. కవిత ఈడీ తరపు న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. కగ్నిజెన్స్ పాయింట్ కింద Delhi High Court ఉత్తర్వులను రిజర్వ్ చేసింది. సప్లిమెంటరీ ఛార్జిషీటుపై ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఉత్తర్వులు జారీ చేసింది. ఎలాంటి తీర్పు వెలువడుతుందనేది చర్చనీయాంశమైంది.